నమస్తే, welcome to special focus. నేను సంచన. వయసు మీద పడ్డ ఎన్నికల్లో ప్రజలు ఓడించినా ఇంకా ఈ సీనియర్ నాయకుడి వ్యవహార శైలి ఏమాత్రం మారడం లేదు. పార్టీ కార్యక్రమాల్లో మాత్రమే కాకుండా ప్రభుత్వ అధికారిక సమీక్షలకు సైతం వేదిక లెక్కుతున్నారట. అంతేకాదు, నియోజకవర్గాల్లో తన కుమారులైన ఎంపీ, ఎమ్మెల్యే చేయాల్సిన పనులు కూడా ఆయనే చక్కబెట్టేస్తున్నారట. పవర్ లేకున్నా పవర్ పాలిటిక్స్ కు కేరాఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఆ సీనియర్ లీడర్ ఎవరో ఇప్పుడు చూద్దాం.
కుందూరు జానారెడ్డి ఈ పేరు చెబితే రికార్డులకు కేరాఫ్ అడ్రస్ అంటారు తలపండిన రాజకీయ విశ్లేషకులు. సుమారు 40 ఏళ్లకు పైగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న జానారెడ్డి పలు కీలక శాఖలకు మంత్రిగా పనిచేసి పాలనలో పలు రికార్డులు సృష్టించారు. సీఎం కుర్చీ ఎక్కేందుకు అన్ని అర్హతలు ఉన్నా కాలం కలిసి రాలేదు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. 2018 ఎన్నికల్లో, ఆ తర్వాత వచ్చిన ఉప ఎన్నికల్లో నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పోటీ చేసి ఘోర పరాజయం చవిచూశారు జానారెడ్డి. ఎన్నికల్లో రెండుసార్లు ఓటమితో కొంతకాలం సైలెంట్ అయిపోయారు. వయసు రీత్యా ప్రతిపక్ష ఎన్నికలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్న ఆయన తన ఇద్దరు కుమారుల రాజకీయ భవిష్యత్తు కోసం బ్రేక్ టైంను చాలా చక్కగా ఉపయోగించుకున్నారు. ఇద్దరు కుమారులను ప్రత్యక్ష రాజకీయాల్లోకి దింపడానికి ముందు చాలా కసరత్తు చేశారు. రాజకీయ శత్రువులందరినీ దారికి తెచ్చుకున్నారు. పార్టీలోనూ ఇంటా బయట చక్రం తిప్పుతూ కుమారులిద్దరికీ టికెట్లు ఇప్పించుకున్నారు. ఆ తర్వాత ఎన్నికల యుద్ధంలో కూడా కుమారుల గెలుపు కోసం ప్రత్యేక కార్యాచరణ రెడీ చేసుకున్నారు. వ్యూహాలకు పదును పెట్టి అనుకున్నట్టుగానే ఇద్దరినీ పొలిటికల్ బరిలోకి దింపి సక్సెస్ అయ్యారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంపై పెరిగిన వ్యతిరేకత జానారెడ్డి ఇద్దరు కుమారుల పొలిటికల్ అరంగేట్రానికి కలిసి వచ్చింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో తన చిన్న కుమారుడు జైవీర్ రెడ్డి నాగార్జున సాగర్ అసెంబ్లీకి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. అటు తర్వాత 2024లో వచ్చిన పార్లమెంటు ఎన్నికల్లో పెద్ద కుమారుడు రఘువీర్ రెడ్డిని నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి దింపారు. తన సుదీర్ఘ రాజకీయ అనుభవం, చతురతతో ప్రత్యర్థి పార్టీలను చిత్తు చేస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీ సాధించి చరిత్ర సృష్టించారు. తన కుమారులను ఎన్నికల్లో గెలిపించుకోవడంలో సక్సెస్ అయ్యారు జానారెడ్డి. ఇంతవరకు బాగానే ఉంది. అయితే తండ్రి కొడుకుల వైఖరితో అందరూ ముక్కున వేలేసుకుంటున్న పరిస్థితి. ఇన్నాళ్ళు తండ్రి చాటున తనయులుగా పేరుపడ్డ కుందూరు బ్రదర్స్, జానారెడ్డికి చేదోడు వాదోడుగా ఉండే కుందూరు బ్రదర్స్ ఇప్పుడు పవర్లో ఉండి కూడా పాతదారిలోనే వెళ్తున్న వైనం హాట్ టాపిక్ గా మారింది. దీనిపై సొంత పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటున్నారని పొలిటికల్ సర్కిల్స్ లో టాక్.
కొడుకులను ప్రత్యక్ష ఎన్నికల బరిలో దించి తన రాజకీయ అనుభవంతో గెలిపించుకున్న జానారెడ్డి తెర వెనుక ఉంటూ రాజకీయ చతురతతో కుమారులిద్దరూ మంచి రాజకీయ నేతలుగా నిలదొక్కునేలా చేయాల్సిందిపై వారిని సైడ్ చేస్తున్నారు. పార్టీ కార్యక్రమాలకు తోడు ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా పెద్దన వేలు పెడుతున్నారట. ఇది ఎవరో అక్కస్తో చెబుతున్న మాటలు కాదు, సొంత పార్టీ కార్యకర్తలే గుసగుసలాడుకుంటున్నట్లుగా టాక్. అంతేకాకుండా అధికారులు ఎవరెవరు ఏం చేస్తున్నారు, కీలకమైన శాఖల్లో ఎవరెవరున్నారో ఆరా తీస్తున్న జానారెడ్డి పనితీరు నచ్చకపోతే బదిలీ వేటు వేయిస్తున్నారట. పోస్టింగ్ల దగ్గర నుంచి పార్టీ వ్యవహారాలకు సంబంధించిన ఇష్యూలలో కూడా రాజకీయ భీష్మాచార్యుడి జోక్యం ఉంటుందట. నామినేటెడ్ పోస్టుల్లో జానారెడ్డి ఓకే చేసిన వారి పేర్లు మాత్రమే పార్టీ హైకమాండ్ నేతలు పరిగణలోకి తీసుకుంటుండడం హాట్ టాపిక్గా మారింది. కొన్ని సందర్భాల్లో ఎంపీ ఎమ్మెల్యేలు ప్రతిపాదించిన పేర్లు కూడా పెద్దన వద్దకు వెళ్లేసరికి ఆగిపోతున్నాయట. మండల కాంగ్రెస్ అధ్యక్షుల పదవుల విషయంలో కూడా ఇద్దరు కుమారుల మాటను పక్కకు పెడుతున్నారట. ఫైనల్గా జానారెడ్డి ఓకే చేసిన వారికే పదవులు ఇస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు ముందుకొస్తున్న నేపథ్యంలో ఆశావాహులంతా జానారెడ్డిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నాల్లో ఉన్నారని టాక్ నడుస్తోంది. MLA, MP generation age group వారు ఏజ్ గ్యాప్తో జానారెడ్డిని కలిసేందుకు వెనకడుగు వేస్తున్నారని టాక్. అయితే స్థానిక సంస్థలో పోటీ చేసే ఆసక్తి ఉన్న యంగ్ లీడర్లు తమతో సన్నిహితంగా ఉన్న జైవీర్ రెడ్డి, రఘువీర్ రెడ్డితో లాబింగ్ చేసినా అక్కడి నుంచి వచ్చే సమాధానం ఒకటే అంట, అంతా నాన్నగారు చూసుకుంటారు అనే డైలాగ్ నల్గొండలో కామన్ రొటీన్ డైలాగ్గా మారింది. ఎక్కడ ఎవరితోనూ అంతా నేనే చూసుకుంటా అనే భరోసా మాత్రం ఇవ్వడం లేదట ఎమ్మెల్యే, ఎంపీ సోదరులు. పాలన వ్యవహారంలో అనుభవం లేని కుమారులు ప్రజల ముందు నిలదొక్కుని మంచి పేరు తెచ్చుకునేలా జానారెడ్డి తెర వెనుక ఉంటూ చక్రం తిప్పితే బాగుంటుందని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. జానారెడ్డి సుదీర్ఘ రాజకీయ అనుభవం వయసుకు మరింత వన్నె తెస్తుందని పేర్కొంటున్నారు. అయితే తన కుమారులు మొదటిసారి ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యారు కాబట్టి వారి ఉజ్వల భవిష్యత్తు కోసం ఆటంకాలు లేకుండా చేయాలనే ఉత్సాహంతో జానారెడ్డి అన్ని తానే ముందుండి నడిపించడంపై విమర్శలు చెలరేగుతున్నాయి. సొంత పార్టీలోనే మొదలైన ఈ అసంతృప్తి ఇంటా బయట హాట్ టాపిక్గా మారింది. నిబంధనలకు విరుద్ధంగా అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటున్న జానారెడ్డి విమర్శలను లెక్క చేస్తున్న దాఖలాలు కనిపించడం లేదు. ప్రజల్లో వ్యతిరేకతకు దారి తీయకముందే జాగ్రత్త పడితే బెటర్.